మీరు మీ గూగుల్ పే హిస్టరీని ఎలా డిలీట్ చేయాలో తెలియదా? ఈ సింపుల్ స్టెప్స్ ఫాలో అయితే సరిపోతుంది. Welcome to RS social TV. ఈ వీడియో ఖచ్చితంగా ఎండ్ వరకు చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకి ఎంతగానో ఉపయోగపడుతుంది ఈ మెసేజ్. అయితే హిస్టరీలో కొన్ని ఎంపిక చేసిన లావాదేవీలను డిలీట్ చేయాలంటే పరిస్థితి ఏంటి? ఇతరులు ఆ ట్రాన్సాక్షన్ను చూడకుండా చేసేందుకు కూడా ఒక ఆప్షన్ అందుబాటులోకి ఉంది. గూగుల్ పే యాప్స్లో ఇలా ట్రాన్సాక్షన్ను డిలీట్ చేయడానికి ఎలాంటి స్టెప్స్ ఫాలో కావాలో స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ఇప్పుడు తెలుసుకుందాం. ప్రస్తుతం దేశంలో డిజిటల్ చెల్లింపులు ఓ రేంజ్లో పెరిగిపోయాయి. టీ కొట్టు మొదలు పెద్ద పెద్ద దుకాణాల వరకు డిజిటల్ చెల్లింపులు తీసుకుంటున్నాయి. ఇక ప్రతి ఒక్కరూ స్మార్ట్ ఫోన్ ఉపయోగించడం కూడా ఒక కారణంగా చెప్పుకోవచ్చు. మార్కెట్లో డిజిటల్ చెల్లింపు సేవలు భారీగా అందుబాటులోకి వచ్చాయి. అయితే యాప్స్లో చేసే ప్రతి ట్రాన్సాక్షన్కు సంబంధించి హిస్టరీలో కనిపిస్తాయనే విషయం అందరికీ తెలిసింది. అయితే ట్రాన్సాక్షన్లో కొన్ని ఎంపిక చేసిన లావాదేవీలను డిలీట్ చేయాలంటే ఈ పరిస్థితి ఏమిటి? ఇతరులు ఆ ట్రాన్సాక్షన్ను చూడకుండా చూసుకునేందుకు ఒక ఆప్షన్ అందుబాటులో ఉంది. గూగుల్ పే యాప్లో ఇలా ట్రాన్సాక్షన్ను డిలీట్ చేయడానికి ఎలాంటి స్టెప్స్ కావాలో స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఈ విధానంలో మీరు డిలీట్ చేయాలనుకుంటున్న సింగిల్ ట్రాన్సాక్షన్ కూడా సెలెక్ట్ చేసుకొని డిలీట్ చేసుకోవచ్చు. ఇందుకోసం ముందుగా ఫోన్లో గూగుల్ పే యాప్ను ఓపెన్ చేయాలి. అనంతరం ప్రొఫైల్ ఆప్షన్లోకి వెళ్ళాలి. సెట్టింగ్స్లోకి వెళ్ళి ప్రైవసీ అండ్ సెక్యూరిటీపై క్లిక్ చేయాలి. తర్వాత డేటా అండ్ పర్సనలైజేషన్ ఆప్షన్ను సెలెక్ట్ చేసుకొని గూగుల్ పే అకౌంట్పై క్లిక్ చేయాలి. ఇక ఆ తర్వాత మేనేజ్ your Google pay ఎక్స్పీరియర్స్ పేజీ కిందకు స్క్రోల్ చేస్తే మీరు గూగుల్ పే ద్వారా చేసిన ట్రాన్సాక్షన్ హిస్టరీ కనిపిస్తుంది. ఈ లిస్ట్లో మీరు డిలీట్ చేయాలనుకుంటున్న ట్రాన్సాక్షన్ను సెలెక్ట్ చేసుకుని డిలీట్ చేసుకుంటే సరిపోతుంది. కావాలంటే టైం ఫ్రేమ్ను సెలెక్ట్ చేసుకుని మొత్తం డేటాను కూడా మొత్తాన్ని తొలగించవచ్చు. అలాగే హిస్టరీ మొత్తాన్ని డిలీట్ చేసుకోవచ్చు.